హాయ్ ఫ్రెండ్స్, సాధారణంగా వర్షాలు కురిసినప్పుడు పిడుగులు పడుతుంటాయి. వాటి కారణంగా ఎవరొకరు నిత్యం ఏదో ఒక చోట బలవుతూనే ఉంటారు. అయితే వర్షం పడినప్పుడు పిడుగులు ఎందుకు వస్తాయని చాలామందికి సందేహం ఉండే ఉంటుంది. మరి దానికి సరైన సమాధానం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వర్షం కురుస్తున్నప్పుడు ఎక్కువగా పిడుగులు పడతాయి. ఆ పిడుగులు ఎలా ఏర్పడతాయో చాలామందికి తెలుసుకోవాలనే కోరిక ఉంటుంది. దీని గురించి తెలుసుకోవాలంటే ముందుగా మేఘాల గురించి తెలియాలి. సాధారణంగా మేఘాల్లో పాజిటివ్, నెగిటివ్ ఛార్జ్ కణాలు ఉంటాయి. ఈ విషయం చాలా మందికి తెలియకపోవచ్చు. అయితే మేఘాల్లో ఉండే కణాలు విద్యుత్ను ఉత్పత్తి చేస్తాయి. అయితే మేఘాల్లో ఉండే ఈ కణాల్లో పాజిటివ్ ఛార్జ్ కణాలు తేలికగా ఉండడంతో పై భాగంలో అధిక బరువు గల నెగిటివ్ ఛార్జ్ కణాలు మేఘాల్లోని కింది భాగంలో ఉంటాయి. ఈ రెండు విభిన్న ఆవేశాల కణాలు అయినందున ఒకదానినొకటి ఆకర్షిస్తాయి. దీని కారణంగా మేఘాల్లో విద్యుత్తు ఉత్పత్తి అవుతుంది. దీన్నే మేఘాల మధ్య విద్యుత్తు ఉత్పత్తి అంటారు. రెండు అయస్కాంతాలు పక్క పక్కనున్నప్పుడు ఒక నార్త్, ఒక సౌత్ పోల్ ఎలా ఆకర్షిస్తాయో అలా వేరు వేరు మేఘాల్లోని విరుద్ధ ఆవేశాలు కూడా ఒకదానిని మరొకటి ఆకర్షిస్తాయి. ఈ ఆకర్షణ కారణంగా విద్యుత్తు భారీగా విడుదలవుతుంది. ఈ విడుదలైన విద్యుత్తు మనకి కనిపించక దానిని మనం పిడుగు అంటాము. కొన్నిసార్లు ఆకాశంలో మనం నల్ల మేఘాలను చూస్తాము. వీటిలో ప్రధానంగా నెగిటివ్ ఛార్జ్ కణాలు ఎక్కువగా ఉంటాయి. ఈ సమయంలో పాజిటివ్ ఛార్జ్ కణాలు పై భాగానికి ఎత్తుకు చేరుకుంటాయి. దీనివల్ల పిడుగులు ఎక్కువగా పడతాయి. అయితే పిడుగులు ఎక్కువగా చెట్లపైన ఎందుకు పడతాయి అంటే పైన చెప్పుకునే దాని ప్రకారం మేఘాల్లోని నెగిటివ్ ఛార్జ్ కణాలు భూమిలోని దగ్గరున్న వస్తువులపై ప్రభావం చూపుతాయి. చెట్లు, టవర్లు, ఎత్తైన భవనాల వంటి వస్తువులపై ఎలక్ట్రాన్లు విడుదలవుతాయని మనం చిన్నప్పుడే చదువుకున్నాం. వీటికి ఆ స్వభావం ఉన్నందున ఆకాశంలో వచ్చిన పిడుగు చెట్ల వైపు దూసుకొస్తుంది. సాధారణంగా పిడుగు పడినప్పుడు దానిలో ముప్పై కోట్ల వోల్ట్ల విద్యుత్తు ఉంటుంది. ఇది చాలా శక్తివంతమైన విద్యుత్తు క్షేత్రాన్ని ఏర్పరుస్తుంది. ఇది విద్యుత్తు ప్రాణహాని కలిగించే ప్రమాదం కలిగి ఉంటుంది. అందుకే పిడుగుల సమయంలో జాగ్రత్తలు తీసుకోవాలని అంటుంటారు.